హోమ్ ట్రయాంగిల్తో ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఒప్పంద కార్యక్రమం జరుగుతోంది. దాన్నంతా మనం వీక్షిస్తున్నాం. హోమ్ ట్రయాంగిల్తో సర్వీస్ ప్రొవైడర్లకు వాక్ టు వర్క్లో భాగంగా అనేటువంటి పట్టణంలో విస్తృత అవకాశాలు కల్పించేటువంటి ఒప్పందం చేసుకోవడమైనది. అన్ని పట్టణాల్లో సర్వీస్ ప్రొవైడర్లను కల్పించుటకు సమావేశాలను నిర్వహించి 18,515 మందిని గుర్తించడం జరిగింది. గుర్తించిన సర్వీస్ ప్రొవైడర్లలో మొత్తం మొదటి విడతగా 1000 మందిని వారికి అవసరమైన నైపుణ్య శిక్షణను ఇప్పిస్తారు. తర్వాత ఆశా ఫౌండేషన్తో ఒప్పంద కార్యక్రమం. మస్తాన్ వలీ ప్రెసిడెంట్, ఆశా ఫౌండేషన్, తేజ్ భరత్ గారు,
After April 2021 pass out అయి ఉండాలి.
అలాగే పవన్ కుమార్ గారి కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
వాళ్ళకి 150 hours virtual training ఇస్తుంది సార్ గవర్నమెంట్.
ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఆశా ఫౌండేషన్తో ఒప్పంద కార్యక్రమం జరుగుతోంది.
ఇచ్చి వాళ్ళకి every month stipend ₹4,500 ఇస్తుంది సార్.
Okay
అది మనం యూస్ చేస్తాం సార్.
నేషనల్ అప్రెంటిస్షిప్ training scheme కింద అర్హులైన అభ్యర్థులను నమోదు
ఈ ఆశా ఫౌండేషన్ అనే వాళ్ళు empanelled vendor of NATS sir. అందుకని వాళ్ళతో మనం.
ఓకే,
చేయడానికి ఆశా సొసైటీతో మెప్మా సంస్థ ఒప్పందం చేసుకోవడమైనది.
పట్టుకోండి.
నమోదు చేసుకున్న అభ్యర్థులకు నాట్స్ కింద ఒక సంవత్సరం పాటు నెలకు 4,500 రూపాయలు స్టైఫండ్ లభిస్తుంది. తర్వాత ర్యాపిడోతో ఒప్పంద కార్యక్రమం. అరవింద్ ఫౌండర్ CEO ర్యాపిడో వారిని ఆహ్వానిస్తున్నాం.
Thank you, very nice.
ఫ్లిప్ కార్ట్ వారితో ఒప్పంద కార్యక్రమం జరుగుతోంది. కరుణా మేడం గారిని
With processing, sir.
ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ ఒప్పంద కార్యక్రమంలో.
తర్వాత window they want to create for especially for AP SHG women.
Yeah, all SHG women, what are all the possibilities for them? Flipkart, you can work with them.
Yes.
Centre for Collective Development CCD వారితో ఒప్పంద కార్యక్రమం. త్రిలోచన శాస్త్రి గారు ఫౌండర్ అండ్ చైర్మన్, మహితా శ్రీనివాస్ గారు ఈ ఒప్పంద కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఫార్మ్ వేద అని కూడా దీన్ని అంటారు. సెర్ప్ స్వయం సహాయక సంఘాలు ఉత్పత్తి చేసేటువంటి సేంద్రియ ఆహార పదార్థాలను కొనుగోలు చేయడానికి మార్కెటింగ్ కొరకు ఫార్మ్ వేదాతో ఒప్పందం గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారి సమక్షంలో ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు ఒప్పంద కార్యక్రమం జరుగుతోంది. కెదలిస్ట్ మేనేజ్మెంట్ సర్వీస్ వీరితో ఒప్పంద కార్యక్రమం రాగిణి CEO గారు, అలాగే మహితా శ్రీనివాసరెడ్డి గారు.
User organization.
నేచర్ అరకు కాఫీతో ఒప్పంద కార్యక్రమం రవికుమార్ గారిని ఆహ్వానిస్తున్నాం. మహిత గారు ఇందులో పాల్గొంటున్నారు.
గ్లోబల్ మార్కెట్లలో అరకు కాఫీ ఉత్పత్తిని పెంచడానికి గ్రామీణ లేదా గిరిజన ప్రాంతాల తర్వాత గేటోస్కేప్స్ తో ఒప్పంద కార్యక్రమం తేజస్వి డైరెక్టర్ గారిని ఆహ్వానిస్తున్నాం.
రండి రామ్మా,
చిన్న తరహా హోటల్ వ్యాపారంలో స్వయం సహాయక సంఘాల మహిళలకు వ్యాపారాలు కల్పించడం కోసం సెర్ఫ్ గేటోస్కేప్ తో ఒప్పంద కార్యక్రమం. ఆంధ్రప్రదేశ్ లో ఎంఎస్ఎంఈ వ్యవస్థను బలోపేతం చేయడంలో ఒక ముఖ్యమైన మైలు రాయి అనేది ఉంది.
రండి రామ్మా, వచ్చాం.
ప్రపంచ బ్యాంక్ మద్దతు గల ర్యాంప్ చొరవ కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 1200 బిజినెస్ డెవలప్మెంట్ సర్వీస్ ప్రొవైడర్లకు
తమరి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం.
Thank you అమ్మా,
Giving us this
పరివర్తనాత్మక చొరవను
thank you అమ్మా, thank you,
opportunity, sir. Yesterday you had this program.
ప్రారంభించమని
thank you అమ్మా,
సవినయంగా కోరుతున్నారు.
Okay, sir.
thank you అమ్మా, thank you, thank you, thank you.
Thank you, sir. Thank you very much.
వివిధ పారిశ్రామిక సంస్థలతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి.